నమస్కారం, welcome to JP news. నివార్ బీభత్సంలో బిక్కుబిక్కుమంటున్న అమ్మపాలెం గ్రామ ప్రజలు. ఇక వివరాల్లోకి వెళ్తే వెంకటగిరి మండలం అమ్మపాలెం గ్రామ పంచాయతీలోని ప్రజలు నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఇళ్లలోకి నీళ్లు రావటంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చిన పక్కా ఇల్లు శిథిలావస్థకు చేరాయని, ఇల్లు తగ్గులో ఉన్నాయని, తరువాతి ప్రభుత్వంలకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని, ప్రస్తుత జగన్ ప్రభుత్వం గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం స్థాపిస్తానని ఏర్పాటు చేసిన గ్రామ వార్డు వాలంటరీ వ్యవస్థ సరిగా తమ గ్రామంలో పనిచేయట్లేదు అని, గ్రామంలో 5 మంది వాలంటీర్స్ ఉన్నారని, ఇప్పటిదాకా ఎటువంటి తుఫాను హెచ్చరికలు కానీ నివారణ చర్యలు కానీ తీసుకోలేదని గ్రామస్తులు ఆరోపించారు. ఇకనైనా తమ సమస్యలను గుర్తించి తగు చర్యలను చేపట్టాలని అధికారులను కోరారు.
తెలిసిన.
ఇచ్చిన ఇల్లు ఇప్పుడు వీటికి అన్ని గోడలు పగిలిపోయి, బండంతా పగిలిపోయి, పైన వర్షం అంతా పడి ఇల్లంతా మొత్తంగా నిండిపోయి, అక్కడి నుంచి గుడ్డలు కానీ కంచాల చెంబులు ఏం మొత్తం అన్నీ మునిగిపోయి ఉన్నాయి.
కొంచెం గట్టిగా మాట్లాడు.
కాబట్టి ఇప్పుడు మేము ఒక చెట్టు కింద ఈ వస్తువులను నేను తెచ్చి పెట్టున్నాము. కాబట్టి ఇది మీరు చూస్తే మాకు అంతా కూడా బాగుంటుంది. చాలా కష్టపరిస్థితిలో ఉన్నాము. కాబట్టి వెంటనే మీరు దీన్ని చూడవాలి. ఇప్పుడు కావంటే మా ఊళ్ళో 5 మంది వాలంటీర్లు ఉంటే ఒక్క వాలంటీర్ కూడా ఇంతవరకు ఎంక్వైరీ అయితే రాలేదు. ఏదో ప్రభుత్వ అధికారులు ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళు వచ్చి ఇప్పుడు ఎంక్వైరీ పెడుతున్నారు. వాళ్ళకి ఉండినంత శాతం మేము చెప్తున్నాము. ఇంతవరకు మాకు వాలంటీర్లు మా ఊళ్ళో రాలేదు.
మాకు ఈ మాదిరి ఇంట్లో నీళ్ళు వచ్చాయి. మేము బాడిగింట్లో ఉన్నాము. మాకు ఇల్లు కూడా రాలేదు సార్. ఒక సూరి మేము చెప్తే కూడా ఇయ్యారావు ఇల్లు కూడా కొట్టేసినాడు మాకు. మా బాధలు మేము పడతా ఉన్నాం. మాకు అట్లా నీళ్ళు ఉన్నాయి. చిన్న బిడ్డలను పెట్టుకొని ఈ మా బాధలు పడతా ఉన్నాం మేము. ఈ మాదిరి ఇల్లు కూడా ఇయ్యలేదు సార్ మాకు. స్థలాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నాము.
మా ఇంట్లో నీళ్ళు వచ్చేసినాయి. రాత్రి పిల్లకాయలు చేస్తాను పక్కింట్లో పంపించేసిన. నేను నీళ్ళలోనే నిల్చుకొని ఉన్నాను సార్. తెల్లవారులు నిద్రలేదు. ఇల్లు ఎప్పుడు పడిపోతుందని తెలీదు. మా బాధలు ఏదో నెరవేర్చండి.
మండలం అంపాలెం ఇల్లు పడిపోయింది. ఇంటి వారంతా పరిమస్కారం అయిపోయింది. చూసి పొద్దున్న లేచి చూసే వాళ్ళకి ఎక్కడ వాడ బందోబస్తు అయిపోయింది. అవి ఎత్తేసుకునే దేవేసుకునే వాళ్ళకి మాకు ఇదైపోయింది. దానికి కంపల్సరీగా గట్టిగా సిరిగి తీసుకోవాలని మేము కోరుతున్నాము. అది మాకు బాధలు, కష్టాలు, నష్టాలు చూడండి అని చెప్తున్నాను. అదే ఇప్పుడు నా ఫస్ట్ పరహాల దూడలు రెండు అంటే బరి దూడలు రెండు ఆడ అవి లాగేసే వాళ్ళకి ఒకటి కింద బాధలు పడిపోయినాయి. పక్కన తీసి కట్టేసేసినాను. నిద్ర లేసే కాలికి మొత్తం ఇదంతా చూసుకుని గుడ్లు అన్నీ ఎక్కడ వాడ బందోబస్తు ఎల్ల వచ్చి పడిపోయి నాకు క్లీన్గా ఏమవుతుంది, నాకు నష్టపరిహారం కట్టియాలని మరి మరి కోరుతున్నాను. నాకు ఎవరు చెప్పింది లేదు, పట్టింది లేదు. నా కష్టంతోనే చేసుకొని చూసుకునే వాళ్ళకి ఈ ఓటాన్ అయిపోయింది.
గుడి పట్టే.
మార్కెటింగ్ మేనేజర్ మీరు మా కంపెనీ వాటర్ పెట్టినట్లు యాడ్ చేయాలి. ప్రస్తుతానికి 10 lakhs advance గా ఉంచండి. తర్వాత మీరు చెప్పిన అమౌంట్కి అగ్రిమెంట్ చేసుకుందాం. ఏంటి సార్, నేను ఇంకా టీంలోనే సెలెక్ట్ కాలేదు, అప్పుడే పబ్లిసిటీ యాడ్స్ అంటారు. ఎందుకు సార్ డౌట్? తప్పకుండా మీరే సెలెక్ట్ అవుతారు. సెంచరీల మీద సెంచరీలు కొట్టే మీకోసం ఇండియాలో ఉన్న పెద్ద కంపెనీలన్నీ మీ వెంట పడతాయి. వాళ్ళందరికంటే ముందు ఉండాలి కదా మేము. ప్లీజ్ ఈ అడ్వాన్స్ ఉంచండి. వద్దు సార్, ముందు అనౌన్స్మెంట్ రానివ్వండి, ఆ తర్వాత ఆలోచిద్దాం. సరే సార్, మీ ఇష్టం. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్.
మగ్గం నేను 25 సంవత్సరాల నుంచి నేస్తుండా. నేను ఇద్దరు పిల్లకాయలు పెట్టుకొని ఇదే పూరు గుడిసెలో ఇదే చేనేత కార్మికుడు కానీ ఇలానే మిగిలిపోయినానే కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇదో ఈ పేదోడికి ఇళ్ళు ఉచితంగా కట్టిస్తాం అంటున్నారే కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇట్నే నిలిచిపోయినాం. కానీ గత ప్రభుత్వం కాదు, ఈ ప్రభుత్వం కాదు, ఇంకా నా లైఫ్లో ఏ ప్రభుత్వం వచ్చినా నేను ఇట్నే ఉండాల్సిందే. కానీ చదువుకు పిచ్చుకునే దానికి ఇద్దరు పిల్లకాయలు, ఒకరు ఇంటర్ చదువుతున్నారు, ఒకరు ఇంటర్కి పోతున్నారు. నేను ఏదీ లేదు, నాకు ఒక్క మగ్గం తప్పక ఆధారం ఏదీ లేదు. ప్రభుత్వం వస్తున్నాయి పోతున్నాయే కానీ ఏ ప్రభుత్వం మాకు న్యాయం చేసింది? ఎందుకు ఉండాలి పేదోడు పేదోడు కానీ మగ్గం నేసే కార్మికుడిగా ఉండి నేను చీరలు ఇస్తా, సాటి మహిళలకు చీరలు నేస్తూ నేను ఎందుకు ఇలా ఉండాలా? నన్ను పట్టించుకునే ప్రభుత్వమే లేదా? చూడండి మా ఇల్లు ఒక చూడండి, నా పిల్లకాయలు చూడండి, ప్రభుత్వం వచ్చి చూడండి, చూసి మాకు న్యాయం చేయండి. అంతేగాని ఈ పథకం పెడతాను, ఆ పథకం పెడతాను, ఏదేదో పథకాలు పెడతానని చెప్పి పేదోడు పేదోడు కానీ ఎందుకు ఉండాలా అని నేను నా బాధని నేను ప్రభుత్వానికి తెలియజేస్తూ, గత ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా కానీ నన్ను పేదోడుగానే చూస్తున్నది కానీ చేనేత కార్మికుడు కానీ మిగిలిపోవాలనే కానీ నాకు ఇల్లు లేదా, లేదనుకుంటే పేదోడికి ఇల్లు లేదా అని నేను నిలదీస్తూ నాకు న్యాయం చేయమని.
చూసేది లేదు. మా గ్రామంలో 18,750 వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ లోన్ ఇవ్వమన్నారు. 18,750 కట్టే బంగారుపేట మేనేజరు నీకు లోన్ ఇస్తాం, లేకపోతే ఇవ్వని చెప్పేసి వచ్చే లోన్ ఆఫ్ చేస్తున్నారు. ఇదిగో ఇదంతా డెకరేషన్ చేసినారు. ఆఫీసర్లు అందరూ వచ్చారు, మాకు ఇది చేసినారు. ఏంది ఫంక్షన్ రిబ్బన్ కటింగ్ చేశారు. రిబ్బన్ కటింగ్ చేసి 18,750 నువ్వు బ్యాంకులో నువ్వు కడితే నీకు లోన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. మాకు 2,000 3,000 ఖర్చు పెట్టించారు. ఎందుకు చేయాలి? మాది అంగడి బంగారుపేట బ్యాంకీ మేనేజరు మాకు అన్యాయం చేస్తున్నాడు. మమ్మల్ని కట్టమంటున్నాడు. మేము యాడ్ తెచ్చి కట్టాము. చూడండి నీళ్ళు చూడండి మా ఇంట్లో. అదే అటు పక్క రండి సార్, ఇక్కడ చూడండి, ఇలా రండి. ఇదే సార్, ఈ పక్క నేను కట్టుకున్న తూములు, ఈ పక్క నుంచి ఆ పక్క తూములు పెట్టిన, ఎవరు పట్టినా తూములే పెట్టలేదు. ఈ పక్క నీళ్లు ఈ మాదిరి చిమ్మించి కొడతా ఉన్నాయి నీళ్లు. ఆ నీళ్లు వచ్చేసి నేరు ఇంట్లో వచ్చి పడిపోయాయి. రాత్రి పూట ఆడగల నేనేం చేయగలుగుతా? నేను వాలంటీర్లు ఎవరు రాలేదు.
వాలంటీర్ రాలా?
మా ఊరు వాలంటీర్లు వేస్ట్, ఒక్కడు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు రారు. వాళ్ళకి 10 మార్లు చెప్తే కూడా పట్టించుకోలేదు.